రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, సిద్దిపేట జిల్లాలో పలు దొంగతనాలకు పాల్పడిన నిందితులను రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీడియాకు చూపిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ వేములవాడ రూరల్ మండలం పాసుల్ నగర్లో ఉంటున్న హుస్నాబాద్కు చెందిన శివరాత్రి సంపత్ మరియు అగ్రహంకు చేరిన అల్లిపు పరశురాం కలిసి రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల జిల్లా, కరీంనగర్ జిల్లా, సిద్దిపేట జిల్లాలో పలు దొంగతనాలు చేయగా వారిపై అనేక కేసులు పలు పోలీస్ స్టేషన్లో నమోదు అయ్యాయని తెలిపారు.
వీళ్ళకి పట్టుకున్నాము. వీళ్ళ నుండి దాదాపు ఏడు తులాలు గోల్డ్ రికవరీ అయింది. అది కాకుండా రెండు ఫోన్స్, ఒక ఐరన్ రాడ్, వీళ్ళ ఐరన్ రాడ్తో ఇది పగలగొట్టిన అది ఐరన్ రాడ్ రికవర్ అయింది. సమ్ ఇరవై గ్రామ్స్ సిల్వర్ కూడా రికవరీ అయింది. సో ఇప్పుడు వీళ్ళ ఎంఓ ఏంటి అంటే నైట్ టైం అందరు పడుకున్న తర్వాత వీళ్ళ జనరల్గా టెన్ టెన్ థర్టీ చాలా ఎక్కువ మిడ్ నైట్ కూడా పోదు, ఎందుకంటే వీళ్ళ ఏంటి పోలీస్ ఎక్కువ తిరుగుతుంది. సో టెన్ టెన్ థర్టీకి వీళ్ళ పోయి ఇది దొంగతనం చేస్తారు. ఏమేం టెంపుల్స్ వారం వారం ఎవరు పోదు అట్లయిన టెంపుల్స్ వీళ్ళు టార్గెట్ చేశారు. ఇప్పుడు అందరు టెంపుల్ ప్రీస్ట్స్తో లేకపోతే చిన్న చిన్న టెంపుల్ ఉంటుంది, ఊరు బయట ఉంటుంది, ఒక చిన్న కెమెరా వస్తుంది, ఆ టూ థౌజండ్ త్రీ థౌజండ్కి ఒక కెమెరా వస్తుంది, దానిలో మెమరీ కార్డు ఉంటుంది, వేరే ఏం ఎక్స్పెండిచర్ చేయడానికి అవసరం లేదు, మీరు అదే పెట్టించండి. చాలాసార్లు చూసింది అంటే దానిలో కూడా పడే పడతారు. మన దగ్గర సాఫ్ట్వేర్స్ ఉంటుంది, ఫేస్ రికగ్నిషన్ స్కానర్, దానిలో కూడా మనం వాళ్ళకి వెరిఫై చేయొచ్చు. అట్లీస్ట్ మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎట్లా వస్తున్నారు, బైక్లో వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు. సో అది కెమెరాస్ మీరు ఏర్పాటు చేస్తే ఇది దొంగతనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇప్పుడు వీళ్ళ ఆల్మోస్ట్ మొత్తం ఇంటర్ డిస్ట్రిక్ట్స్లో అన్ని వేరే వేరే మూడు డిస్ట్రిక్ట్స్లో ఎయిటీన్ కేసెస్ చేశారు. సో అంటే మనం పట్టుకున్నాము. సో ఇది దీనిలో మూడు ముగ్గురు పీసీలు మన Madhu, Chandrasekhar and Srinivas, Satyanarayana head constable and ఎస్ఐతో సహా వీళ్ళు చాలా మంచిగా యాక్ట్ చేసి లాస్ట్ టెన్ డేస్ నుండి గట్టిగా పని చేసి వీళ్ళు పట్టుకున్నాము వీళ్ళకి.
సార్ వీళ్ళపైన ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
టోటల్ మన దగ్గర ఫోర్టీన్ ఎయిటీన్ కేసెస్ ఉన్నాయి. దానిలో ఫోర్టీన్ కేసెస్ మన జిల్లాలో ఉన్నాయి. మన జిల్లా కరీంనగర్లో రెండు ఉన్నాయి, జగిత్యాల్లో ఒకటి ఉంది, సిద్దిపేటలో ఒకటి ఉంది.
సార్ వేరే జిల్లాలో ఇంకో నాలుగు
ఇప్పుడు వీళ్ళు ఒప్పుకున్నారు, మేబీ చేసి ఉండవచ్చు, బట్ ఒప్పుకున్నారు, ఎయిటీన్ కేసెస్ ఒప్పుకున్నారు వీళ్ళు. ఇంకా పాత ఆఫెండర్స్ వీళ్ళు ప్రొఫెషనల్ ఆఫెండర్స్, ఇంతకుముందు కూడా జైలు చాలాసార్లు పోయి వచ్చారు, ఏం కొత్త ఆఫెండర్ కాదు, ప్రొఫెషనల్ ఆఫెండర్.
వాళ్ళు చాలాసార్లు వెళ్ళొచ్చారు కదా, వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి సార్?
మన దీని దీనికోసం వీళ్ళపైన హిస్టరీ సర్వేలెన్స్ నడుస్తుంది, ఆ హిస్టరీ షీట్స్ ఉంటుంది. సో మనం వీళ్ళపైన హిస్టరీ షీట్స్ ఆల్రెడీ పెట్టాము ఒకరు, ఎందుకంటే ఒకటి మనం వేములవాడ రూరల్ అతను, బట్ ఇప్పుడు ఎక్కువ అయితే హైదరాబాద్లో మేడ్చల్లో ఉంటున్నారు, వీళ్ళ వైఫ్తో సహా, సెకండ్ వైఫ్తో సహా హైదరాబాద్లో ఉంటున్నారు. సో మనం వీళ్ళ వీళ్ళ ఇంటికి పోయి every month two three times మన ఎస్ఐ పోయి ఎంక్వైరీ చేస్తారు. అది కాకుండా మన టాస్క్ ఫోర్స్ సీసీఎస్ కూడా వీళ్ళపైన నిఘా పెడుతుంది, వీళ్ళ ఇంటిలో లేదు అంటే నైట్ టైంలో దొంగతనం చేస్తున్నారు, సో అది కూడా మన నిఘా ఉంటుంది వీళ్ళపైన.
సార్ ఇప్పుడు ఎంతమంది అరెస్ట్ అయ్యారు సార్? ఇంకా ఇంకా ఉన్నారు ఇద్దరు సార్.
మరి ఇద్దరు ఇద్దరు అరెస్ట్ చేసాం, ఇద్దరు అరెస్ట్ చేసాం.
ఇంకేమైనా దర్యాప్తు సార్ ఇంకా టీం ఇంకా ఉందని ఏమైనా ఐడియా?
నేను వీళ్ళు ఇద్దరి ఉన్నారు, ఇద్దరు ఏ ఏ వన్ ఏ టూ. ఏ టూ అంటే వీళ్ళ పాలలు వాళ్ళు ఇద్దరు రిలేటివ్స్
ఇంకొకటి సార్, మన డిపిఓ సార్ ఎప్పుడు ఓపెనింగ్ ఉంటుంది
ఉంటుంది. మనం ఇప్పుడు రాసాము.
సార్? అట్లే పోలీస్ స్టేషన్స్ కూడా, కొత్త పోలీస్ స్టేషన్స్ అనే విలేజెస్లో చిన్న చిన్న ఏరియాస్లలో ఉండడం అనేది ఇబ్బందికరంగా ఉందని అంటున్నారు కదా అధికారులు.
ఓకే, ఏ ఏం పోలీస్ స్టేషన్?
వీర్నపల్లి కానీ, తర్వాత మన రుద్రంగి కానీ.
వీర్నపల్లి ఇప్పుడు నడుస్తుంది. అదే ఆల్రెడీ మనం రాసాము, సో అప్రూవల్ అయిపోయింది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ కావాలి.